అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H U life style. ఈరోజు నా వీడియో ద్వారా మీరు ఒక విషయాన్ని గమనించారా ఎప్పుడైనా? కృష్ణయ్యకి ఎందుకు ఆవులతో అంత సం అంత అవినాభావ సంబంధం? ఎన్ని జంతువులు ఉంటుండగా ఆవులతోనే ఎందుకుంటారు? ఆ విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆవులతో శ్రీకృష్ణుని అనుబంధం హిందూ పురాణాలు మరియు ప్రతీకవాదంలో లోతుగా పాతుకుపోయింది. ఆవులు కృష్ణుడితో ప్రత్యేకంగా ముడిపడి ఉండడానికి ఇక్కడ కొన్ని కారణాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. మొదటి కారణం వచ్చేసి పోషణ మరియు సంరక్షణ. ఆవులు పోషణ, సంరక్షణ మరియు తల్లి ప్రేమను సూచిస్తాయి. గోవులతో కృష్ణుని అనుబంధం అతని స్వంత పోషణ మరియు రక్షణ స్వభావానికి ప్రతీక. మరొక కారణం వ్యవసాయం మరియు సంతానోత్పత్తి. వ్యవసాయం మరియు సంతానోత్పత్తికి ఆవులు అవసరం. ఇది జీవితం మరియు పెరుగుదల చక్రాన్ని సూచిస్తుంది. గోవులతో కృష్ణుని అనుబంధం జీవితాన్ని నిలబెట్టడంలో మరియు పెంపొందించడంలో అతని పాత్రను సూచిస్తుంది. మరొక విషయం అమాయకత్వం మరియు సరళత. ఆవులు అమాయకత్వం, సరళత మరియు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటాయి. కృష్ణుడి స్వంత స్వచ్ఛమైన మరియు సరళమైన హృదయాన్ని ప్రతిబింబిస్తాయి. మరొక కారణం భక్తి మరియు సేవ. హిందూ మతంలో ఆవులను పవిత్ర జంతువులుగా పరిగణిస్తారు మరియు వాటిని సేవించడం భక్తి యొక్క ఒక రూపం. గోవులతో కృష్ణుని అనుబంధం భక్తి, సేవ మరియు నిస్వార్థ ప్రేమపై అతని బోధనలను సూచిస్తుంది. మరొక కారణం గ్రామీణ మరియు పాస్టరల్ లైఫ్. అంటే కృష్ణుని పెంపకం గ్రామీణ వాతావరణంలో ఆవులు మరియు గొర్రెల కాపరులతో చుట్టుముట్టబడి సహజ ప్రపంచం మరియు సరళమైన జీవితంతో అతని సంబంధాన్ని సూచిస్తుంది. మరొక కారణం ఆత్మ యొక్క ప్రతీకవాదం. కొన్ని వివరణలలో గోవులు ఆత్మను సూచిస్తాయి మరియు వాటితో కృష్ణుని అనుబంధం ఆత్మ యొక్క రక్షకుడు మరియు మార్గదర్శకుడుగా అతని పాత్రను సూచిస్తుంది. అంటే సోల్ అంటే అంత అంతగా కనెక్ట్ అయిపోతుందన్నమాట ఆవులు. అందుకనే కృష్ణయ్యకి ఆవులు అంటే అంత ఇష్టమంట. అయితే కృష్ణుడు ఇష్టపడే జంతువు ఆవు. ఈ ఆవులు భగవంతుని పెంపుడు జంతువులు. సురభి గోవులలో శ్రీకృష్ణునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. గోవులలో ఏడు అత్యంత ముఖ్యమైనవిగా చెబుతారు. అవి మంగళ, పింగళ, గంగ, పిసంగి, మణికస్తని, హంసి మరియు వంశీప్రియ, పద్మగంధ మరియు పిసంగాక్ష కృష్ణుని పెంపుడు ఎద్దులంట.
భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు గోవుల రక్షకుడిగా వర్ణించబడ్డారు. అతను ఆవుల పట్ల గాఢమైన ప్రేమను కలిగి ఉంటారని చెబుతారు. మరియు అతను తరచుగా ఒక మత సంబంధమైన నేపథ్యంలో ఆవుల చుట్టూ తన వేణువు వాయిస్తూ చిత్రీకరించబడ్డారు. హిందూ మతంలో ఆవును పవిత్రమైన జంతువుగా పరిగణిస్తారు. ఎందుకంటే ఆవులు సంపద, బలం మరియు మాతృప్రేమకు ప్రతీక. అందుకనే కన్నయ్యకు ఆవులతో ఉండడం ఇష్టం. అందుకే ఆయన్ని గోపాలుడు అని కూడా అంటారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయగలని కోరుకుంటూ give my support. Thank you for watching. Thank.